శ్రమలు ఎందుకు ఆమోదిస్తాడో తెలుసా తల్లి సహోదరుడా? అయ్యా నా జీవితం ఇంకా వ్యాధి తగ్గట్లేదు అనుకుంటున్నావు. లేదు లేదు, ఆ శ్రమలు ఎందుకంటే వింతకే బిళ్ళారా. ఈ అగ్ని లాంటి శ్రమలు ఎందుకో తెలుసా? నిన్ను చంపడానికి, కాల్చేయడానికి కాదు బిళ్ళారా. ఈ శ్రమలు వింతకే బిళ్ళారా. ఆ వింత ఏంటో తెలుసా? గుర్తుపెట్టుకోండి, పొద కాలిపోలేదు, అదే వింత. అగ్నిలోకి వెళ్ళినప్పుడు చూడండి బిళ్ళారా, అగ్ని ఏమన్నా షడ్రక మేషాకు అబేద్నెగోని కాల్చిందా? ఏ శ్రమ నిన్ను కాల్చదు బిడ్డారు, గుర్తుపెట్టుకో. ప్రపంచంలో వచ్చే ఏ రకమైన శ్రమైనా సరే అవి అట్ట చూసి అట్ట దర్శించి వెళ్ళటమే కానీ మన బిళ్ళారా. ఎందుకు? మనం యేసయ్య చేతిలో ఉన్నాం బిళ్ళారా. యేసయ్య బిడ్డలు చప్పట్లు కొట్టి యేసయ్యని బిగ్గర కనపరుద్దాం. ఇలాంటి బలమైన దేవుని బిడ్డలుగా ఉన్న మనకు చింత ఎందుకు బిడ్డలు, గుర్తుపెట్టుకో. అయితే ఒక విషయం ఉంది దీంట్లో, చిన్న సీక్రెట్ చెప్తాను. శ్రమ దినమున కృంగిన ఎడల ఏమవుతారు? కుంగకూడదు ఈ సమయంలో, గుర్తుపెట్టుకోండి. కుంగిపోయామంటే బిడ్డలు ఇంకా సైతాన్ కూడా మనం బలహీనపరిచేస్తూ ఉంటాడు. కుంగకుండా మనం ఏం చేయాలి తెలుసా? సంతోషించి ఆనందించి శ్రమల్లో గంతులేస్తే పరలోకమందు మన ఫలం ఏమై చెప్పండి, అధికమైపోయిందండి బిడ్డలు. ఎంత గొప్పతనం.
ఈరోజు వాక్యం ద్వారా, సేవకులు మాట్లాడిన వాక్యం ద్వారా దేవుడు నన్ను బలపరిచాడు. మళ్ళీ ఆరాధనలో జయించిన నీవు నా పక్షమై ఉండగా, జయమిచ్చు నీవు నన్ను నడుపుచుండగానే పాట పాడేటప్పుడు అమ్మగారు నా ముందు నిలబడి నేను నీకు జయమిస్తున్నానని ఆ పలకటాన్ని నేను విన్నాను. అప్పుడు అదే పదం నా నోటి నుంచి పదే పదే దేవుడు పలికించాడు. అప్పుడు దేవుని శక్తిని నేను అనుభవించాను.